అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్వీఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలను వినాలంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చందమామ కథల్లో ఎవరు గొప్ప అనే చక్కని చందమామ కథ నుండి విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు కాశీరాజు కుమారుడై జన్మించాడు. ఆయన తక్షశిలకు వెళ్ళి పదహారేళ్ళు నిండే లోపుగానే సమస్త శాస్త్ర పురాణాల్ని చదివేశాడు. తరువాత తండ్రి చనిపోగా ఆయన కాశీదేశానికి రాజయ్యి ధర్మం ఏమాత్రమూ తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. ఆయన పరిపాలనలో ప్రజలు ఎట్టి బాధలు, అరిష్టాలు, అన్యాయాలు, అక్రమాలు లేక సుఖజీవనం గడుపుతూ రావడం చేత న్యాయస్థానం పూర్తిగా పాడుపడినట్టు అయిపోయింది. ఎన్ని ఏళ్ళు గడిచినా రాజాస్థానానికి ఒక్కడూ రాడు, ఫిర్యాదు చేయడు. ప్రజల్లో ఎట్టి ఆందోళన లేకపోవడం చేత రాజుకు తన వల్ల ఏ లోపాలు జరుగుతున్నది, తన గురించి ప్రజలు ఏమనుకుంటున్నది తెలియలేదు. కనీసం వ్యాజ్యాల మీద ఆస్థానానికి వచ్చిపోయేవారు ఉన్నప్పటికీ వారి ద్వారా రాజు తన లోపాలు తెలుసుకోవడానికి వీలుండేది. కానీ ఆ ఆస్థానం కేసి తొంగు చూసేవాళ్లే కరువయ్యారు. అందుచేత ఒకనాడు రాజు తన రథమెక్కి కాశీనగరం అంతా తిరుగుతూ కనిపించిన వారినల్లా నా పరిపాలనలో మీకేం లోపాలు కనిపించాయి అని అడగసాగాడు. కానీ ఎంతమందిని అడిగినా ప్రతి ఒక్కరూ మేము తమ పరిపాలనలో చాలా సుఖంగా ఉన్నాం మహారాజా, మాకు ఏ లోపము కనిపించలేదు అని చెబుతూ వచ్చారు. అప్పటికీ రాజుకు తృప్తి కలగలేదు. ఆయన తన రాజలాంఛనాలన్నింటినీ తీసివేసి సామాన్యుడి అవతారంలో రథం మీద నగరం దాటి పల్లెపట్టుల వెంట ప్రయాణం చేస్తూ తనను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో వినడానికి పూనుకున్నాడు. ఎన్ని గ్రామాలకు వెళ్ళినా కాశీరాజు గురించి పల్లెత్తు ఆక్షేపణ ఎక్కడా వినపడలేదు. చివరకు రథం రాజ్యపు సరిహద్దు చేరుకుని సరిహద్దు బాట వెంబడి తిరిగి రాజధానికి వస్తున్నది. ఇంతలో కాశీరాజెక్కిన రథానికి మరొక రథం ఎదురు వచ్చింది. రెండు రథాలు ఒకదానికొకటి తప్పుకుపోయే అవకాశం లేదు. ఏమంటే అది చాలా ఇరుకుబాట. దానికి రెండు ప్రక్కల ఎత్తైన గట్లున్నాయి. రెండు రథాలు ఒకదానికొకటి అంత దూరంలో ఆగాయి. మేం ముందుకు వెళ్ళాలి, నీ రథాన్ని వెనక్కి తిప్పుకో అన్నాడు కాశీరాజు సారథి. నన్ను రథం తిప్పమనడానికి నీకేం అధికారం ఉన్నది? నీవే నీ రథాన్ని వెనక్కి తిప్పు అన్నాడు రెండోవాడు. ఇద్దరు సారథులు వితర్కంలో పడ్డారు. ఈ రథంలో ఉన్నదెవరో తెలుసా? కాశీరాజు గారు అన్నాడు కాశీరాజు సారథి. ఈ రథంలో ఉన్నది కోసలరాజు గారు అన్నాడు రెండవ రథం తోలేవాడు. కాశీరాజ్యం ఎంత పెద్దదో కోసల రాజ్యం కూడా అంత పెద్దదే. వయసులోనూ చదువులోనూ కోసలరాజైన మల్లికుడు కాశీరాజుకు సరిసమానుడు. ఆయన కూడా మారువేషంలో తన దేశమంతా తిరిగి తనను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో విని తన వల్ల తప్పు లేనట్లయితే ఏదైనా తప్పులుంటే సరిచేసుకునే ఉద్దేశంతో బయలుదేరినవాడే. మీ రాజుగారిలో ఆధిక్యత ఏమిటి అని అడిగాడు కాశీరాజు సారథి. దానికి కోసలరాజు సారథి వెంటనే ఈ విధముగా జవాబు చెప్పాడు. మా మల్లిక మహారాజు గారు దుష్టులకు దుష్టుడు, సజ్జనులకు సజ్జనుడు. మంచితనాన్ని మంచితనంతో బహుకరిస్తాడు, దుర్మార్గుల్ని దుర్మార్గంతో నిగ్రహిస్తాడు. ఇది వింటూనే కాశీరాజు రథసారథి ఈ విధముగా జవాబిచ్చాడు. మా మహారాజు ఆగ్రహాన్ని శాంతంతో జయిస్తాడు, దుర్మార్గాన్ని సాధుత్వంతో లొంగదీస్తాడు, బహుమానాలతో లోబులను ఓడిస్తాడు, అబద్ధాలకు ప్రతిఫలంగా సత్యాన్నిస్తాడు. కాశీరాజు రథాన్ని తోలే సారథి అన్న ఈ మాటలు వినగానే కోసలరాజు మల్లికుడు ఆత్రంగా తన రథం నుంచి దిగివచ్చి కాశీరాజుకు ప్రణమిల్లి, పుణ్యాత్మ, నా లోపం నాకు తెలిసి వచ్చింది, దాన్ని సరిచేసుకుని ఇంకా ధర్మంగా పరిపాలన సాగిస్తాను అన్నాడు. తర్వాత కాశీరాజు తన నగరానికి తిరిగి వచ్చి ధర్మం వెంట్రుకవాసి కూడా తప్పకుండా రాజ్యపాలన చేస్తూ ఆత్మ పరిశీలన చేసుకుంటూ కాలం గడిపాడు. ఇప్పుడు రాజు బంటు అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకనాడు ఒక నక్క ఆహారం కోసం అడవి అంతటా తిరుగుతూ ఉన్న సమయంలో దానికి ఒక పెద్ద సింహం కనిపించింది. నక్క వణికిపోతూ సింహం ముందు సాష్టాంగపడి, మహారాజా, నన్ను చంపకండి, నేను బతికున్నంత కాలము తమకు భృత్యుడిగా ఉంటూ ఏమి చేయమంటే అది ఎలా చేస్తాను అన్నది. సింహం ఇందుకు ఒప్పుకుని నక్కను తన వెంట గుహకు తీసుకుపోయింది. అది మొదలు సింహం గుహలో పడుకుని ఉండేది. బయట నక్క కాపలా కాపలా కాసేది. ఏదైనా జంతువు కనిపించినప్పుడు నక్క గుహలోనికి తొంగి చూసి, మహారాజా, మంచి అవకాశం అని కేక పెట్టేది. ఆ కేక వినగానే సింహం చివాలున లేచి బయటకు వచ్చి రెండు దూకుల్లో జంతువు మీద పడి చంపి తన కడుపు నింపుకునేది. సింహం తినగా మిగిలిన ఆహారాన్ని తిని నక్క తన పొట్ట నించుకుంటూ ఉండేది. ఈ విధముగా నక్క సహాయంతో సింహం గుహ కదిలి వెళ్ళి వేటాడకుండగానే సమస్తమైన జంతువులను చంపి తినసాగింది. ఇక నక్క సంగతి చెప్పనే అవసరం లేదు. ఏనుగులు, అడవి పందులు, అడవి దున్నలు మొదలైన జంతువుల మాంసం కూడా తిని అది కొద్ది రోజులకి విపరీతంగా బలిసిపోయింది.
రాను రాను నక్క తనలో తాను ఈ విధముగా అనుకోసాగింది. ఈ సింహం ఎక్కువేమిటి, నా తక్కువేమిటి? నన్ను సేవకుడుగా ఉంచుకుని ఈ సింహం సులువుగా అన్ని మృగాలను చంపగలుగుతున్నది. శ్రమ నాది, ప్రతిష్ఠ సింహానిది అయిపోతున్నది. ఈ సింహమే నాకు సేవకుడుగా ఉండి జంతువులు ఏవైనా వచ్చినప్పుడు నన్ను హెచ్చరించినట్టయితే నేను కూడా హాయిగా గుహలో విశ్రాంతి తీసుకుని సమయం వచ్చినప్పుడు లేచి వెళ్ళి జంతువును చంపగలను. అందుచేత అది ఒకనాడు సింహంతో, మహారాజా, నాకు కూడా మీలాగే వేటాడాలని చాలా కోరికగా ఉంది అన్నది. నక్క మనసులో గల ఉద్దేశం సింహానికి అర్థమైనది. తాను కూడా సింహం అంత దాన్ని అవ్వాలని నక్క అనుకుంటున్నది. నీకు వేటాడాలని ఉంటే మనం ఉద్యోగులుగా మార్చుకుందాం. కొంతకాలం నువ్వు యజమానిగా ఉండు, నేను నీ సేవకుడిగా ఉంటాను. నువ్వు గుహలో పడుకో, నేను బయట కాపలా ఉంటాను. ఏదైనా జంతువు కనిపించినప్పుడు నేను హెచ్చరిస్తాను, నువ్వు వచ్చి దాన్ని చంపి తిను అన్నది సింహం. ఈ మాటలు విని నక్క పరమానందం చెందింది. ఎందుకంటే తాను నోరు తెరిచి అడగకుండానే తనకు కావలసిన ఏర్పాటు సింహం ఒప్పుకున్నది. ఇప్పుడు నా వేట శక్తి మీరే చూస్తారు అంటూ నక్క వెళ్ళి గుహలో పడుకున్నది. సింహం గుహ బయటే కాపలాగా కూర్చున్నది. బయట నక్క కూర్చున్నప్పుడు భయపడని అనేక జంతువులు సింహాన్ని చూసి బెదిరి పారిపోయాయి. కానీ చివరకు ఒక మదించిన ఏనుగు చెట్ల కొమ్మలు విరుచుకుంటూ అటుగా వచ్చింది. సింహం గుహలోకి తొంగి చూసి, మహారాజా, మంచి అవకాశం అన్నది. ఆ మాట కోసమే కనిపెట్టుకుని ఉన్న నక్క లేచి గుహ బయటకు వచ్చి పరుగు పరుగున వెళ్ళి ఏనుగు మీద పడింది. మరుక్షణం ఏనుగు నక్కను తన తొండంతో పట్టుకుని బలంగా నేలకేసి కొట్టింది. ఒక్క దెబ్బకే నక్క కాస్త చచ్చిపోయింది. ఇప్పుడు దురాశ దుఃఖం చేటు అనే మరో చక్కని చందమామ కథను విందాం. విప్రకూటమనే అగ్రహారంలో ఒక పండితుడు ఉండేవాడు. ఆయనకు సావిత్రి అని ఒక కుమార్తె ఉండేది. ఆ పండితుడి వద్ద శరభుడు, కరభుడు అని ఇద్దరు శిష్యులుండేవారు. వారు చదువులో అంత చురుకైన వాళ్ళు కారు. అయినా వారి ఆలోచనలు చాలా పెద్దవిగా ఉంటూ ఉండేవి. ఇలా ఉండగా ఒకనాడు ఆ గ్రామానికి కామగ్రీవుడనే ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన వయసు అరవై ఏళ్ళు. ఆయన పండితుడి ఇంటి ముందుగా వెళ్తూ వాకిట పండితుడు కుమార్తెను చూసి ఆగాడు. ఆ పిల్ల వెంటనే లోపలికి వెళ్ళి తన తండ్రితో, నాన్న ఎవరో వచ్చారు అని చెప్పింది. పండితుడు బయటకు వచ్చి ముసలివాణ్ణి చూశాడు. ఆయన పొరుగుడు వారిని తెలుసుకుని, అయ్యా, ఈ పూటకు మా ఇంట్లో ఉండండి అని ఆహ్వానించాడు. కామగ్రీవుడు కోరినది కూడా అదే. భోజనాలు అయినాక ఆయన పండితుడితో, అయ్యా, మీతో ఒక విషయం రహస్యంగా మాట్లాడాలి అన్నాడు. వెంటనే పండితుడు తన శిష్యుని వద్ద అందరినీ బయటకు పంపించేశాడు.
తర్వాత కామగ్రీవుడు పండితుడితో, నేను వృద్ధుడినని సందేహించవద్దు, నాకు మీ కుమార్తెనిచ్చి పెళ్లి చేయండి. నేను ఒక యోగి వద్ద పరకాయ ప్రవేశము ఇంద్రజాలము సాధించాను. కానీ వాటి మహిమను చూసే లోపునే నేను కాశీలో గంగా తీరాన్న కాలు జారిపడి ఒక పన్ను విరగ్గొట్టుకున్నాను. ఇక నాకు ఆ విద్యలు పారవు. అందుచేత పెళ్ళాడి చచ్చిపోయే లోపుగా ఒక కుమారుణ్ణి కని వాడికి ఆ రెండు విద్యలు ఇచ్చిపోదామనుకుంటున్నాను అన్నాడు. కామగ్రీవుడి మాటల్లో పండితుడికి గురి కుదరలేదు. పదేళ్లు కూడా నిండని నా కుమార్తెను అంత ముసలివాడికి ఇవ్వటం ఆయనకు ఇష్టం లేకపోయినది. అందుచేత ఆయన కామగ్రీవుడితో, క్షమించండి, నాకు ఉన్నది ఒక్క కూతురు, అప్పుడే దానికి పెళ్లి చేసే ఉద్దేశం లేదు అన్నాడు. కామగ్రీవుడు నిస్పృహ చెంది పండితుడి దగ్గర సెలవు పుచ్చుకుని తన దారిని తాను వెళ్ళిపోయాడు. అయితే శరభుడు ఖరభుడు కూడా చాటును ఉండి ముసలివాడికి తమ గురువుగారికి జరిగిన సంభాషణ అంతా విన్నారు. తర్వాత వాళ్ళిద్దరూ కూడగలుపుకుని, మనకు చదువు ఎలాగూ అంతుటం లేదు, ఆ ముసలివాడిని అంటిపెట్టుకుని శుశ్రూష చేశామంటే చచ్చిపోయేటప్పుడు తన విద్యలు మన చేతిలో పెట్టిపోతాడు అని నిశ్చయించుకున్నారు. అందుచేత వాళ్ళిద్దరూ గురువుతో చెప్పకుండా బయలుదేరి దారి వెంట కనిపించిన వారిని అడుగుతూ కామగ్రీవుడు ఎటుగా వెళ్ళినది తెలుసుకుని ఆ సాయంకాలమే ఆయన్ని పట్టుకున్నారు. ఆయన వారిని గుర్తించి, మీరెందుకు ఇలా వచ్చారు అని అడిగాడు. స్వామి, మీరు మా గురువుగారు కుమార్తెను చేసుకుంటామంటే మా గురువుగారు వల్ల కాదన్నారట. మీరు వెళ్ళాక గురువుగారికి భార్యకు పెద్ద దెబ్బలాటైనది. ఆవిడ పెళ్లి చేస్తే బాగుండేదన్నది. మేము కూడా ఆవిడ్ని బలపరిచాం. గురువుగారు మా మీద మండిపడి మమ్మల్ని వెళ్ళగొట్టారు. మీకు ఎలాగైనా పెళ్లి చేయించి తీరుదామని శపథం పట్టి బయలుదేరి వచ్చాం. మా శపథం పూర్తి కావడానికి అవకాశం ఇవ్వండి అన్నారు శరభకరభులు వినయంగా. ఈ మాట విని ఆశపడిన వాడై కామగ్రీవుడు వాళ్ళిద్దరినీ తన వెంట రానిచ్చాడు. ఆయన ఊళ్ళూళ్ళు తిరిగి చాలా చోట్ల తనకు పిల్లనివ్వమని అడిగాడు. ఆయన వింటూ ఉండగా శరభకరభులు ఆయన్ను బలపరిచేవాళ్ళు. ఆ తర్వాత పిల్లనిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆ ముసలాడు ఇవాళ రేపో గుటుక్కుమంటాడు, మీ పిల్లను మాత్రం ఇవ్వకండి అంటూ చెప్పేవాళ్ళు. ఏమైనా కామగ్రీవుడికి మాత్రం పెళ్ళి కానేలేదు. కొంతకాలానికి ఆయన మంచాన్ని పడ్డాడు. ఇక తనకు ఆయుర్దాయం తీరిపోయిందని తోచగానే శరభుడి చేతిలో పరకాయ ప్రవేశ విద్య, కరభుడి చేతిలో ఇంద్రజాల విద్య పెట్టేసి కళ్ళు మూశాడు. ఈ విధముగా తమ కోరికలు ఫలించిన వారే శరభకరభులిద్దరూ తమ విద్యలతో వినోదించడం కోసం దేశాటన బయలుదేరారు. కొన్నాళ్ళు ప్రయాణం చేసి ఒక నగరం చేరారు. అక్కడ కరభుడు తన ఇంద్రజాలం చూపి రాజుగారిని మెప్పించి డబ్బు సంపాదించిందంతా చేద్దామనుకున్నాడు. డబ్బుతో సంపాదించి సుఖంగా జీవిందామనుకున్నాడు. ఇది చూసి శరభుడు చాలా అసూయపడ్డాడు. కానీ వాళ్ళ నగరంలోనికి వెళ్ళి విచారిస్తే రాజుగారు చాలా జబ్బుగా ఉన్నాడని, ఈ విధమైన వినోదాలకు ఉత్తర్వు లేదని తెలిసింది. ఒకవేళ రాజు చచ్చిపోతాడేమో, అప్పుడు శరభుడు పరకాయ ప్రవేశ విద్య ద్వారా తానే రాజే లాభం పొందుతాడేమోనని కరభుడు అసూయపడ్డాడు. ఇంతకు కొద్ది కాలంలోనే రాజుగారి వ్యాధి కుదిరింది. తర్వాత కరభుడు తన ఇంద్రజాల విద్య చూపించి రాజు వద్ద అంతులేని బహుమానాలు పుచ్చుకున్నాడు. ఇది చూసి సహించలేక శరభుడు కరభుడితో పోట్లాడి ముందుకు సాగి వెళ్ళాడు. అతను అలా కొద్ది రోజులు ప్రయాణించి మరొక నగరం చేరాడు. సరిగా ఆ సమయానికే ఆ ఊరు రాజు రత్నాకరుడు మరణించాడు. ఈ వార్త శరభుడు చేసిన పడగానే చెవును పడిపోయింది. అంతే, అతను ఒక చోట చితిపేర్చి అందులో తన శరీరాన్ని పడేసి తాను వెళ్ళి రత్నాకరుడి శరీరంలో ప్రవేశించాడు. చచ్చిన రాజు బతికాడని అందరూ సంతోషించారు. అయితే తిరిగి బతికి వచ్చినప్పటి నుంచి రాజులో చాలా మార్పు కనిపించింది. వెనకటి రాజు టీవీకి ఏమాత్రమూ లేదు. వెలికిలిగా మాట్లాడసాగాడు. వెకిలి వెకిలి శ్రేష్టలు చేశాడు. తనకు సంబంధించిన విషయాలే తెలియని వాడి వల్లే కనిపించాడు. ఒక ఈ మార్పు చూసి మంత్రులకే ఆశ్చర్యమైనది. రాణి ఆమె కుమార్తె కీర్తిసేన రాజు వద్దకు వెళ్ళి వెళ్ళడానికి కూడా నిరాకరించారు. మంత్రులు వచ్చి మహారాజు గారు తమ కోసం అడుగుతున్నారని చెబితే రాణి, మహారాజు గారు ఆనాడే పోయారు, నేను వెధవరాలని, నన్ను ఎవరు కానీ పిలిపించవలసిన అవసరం లేదు అని ఖండితంగా చెప్పేసింది. శరభుడు రత్నాకర మహారాజు గారి శరీరంలో ప్రవేశించిన కొద్ది కాలానికి కరభుడు కూడా ఆ నగరమే చేరాడు. ఆతిథ్యానికి ఒకరింటికి వెళ్ళాడు. ఆ ఇంటి యజమాని సంతనుడనే బ్రాహ్మణుడు యువకుడు. అతను రాజు దగ్గర పౌరాహిత్యం చేస్తున్నాడు. మాటల సందర్భంలో సంతనుడు కరభుడితో తన రాజు చర్యలన్నీ చెప్పి, ఇప్పుడు ఆ ముసలాడికి మళ్ళీ పెళ్లి కావాలట, చక్కని పిల్ల ఎక్కడన్నా ఉంటే పెళ్లి చేయమని నన్ను చంపుకు తింటున్నాడు అన్నాడు. సంగతి సందర్భాలన్నీ విన్న మీదట శరభుడు రాజు శరీరంలో ప్రవేశించాడని కరభుడికి అనుమానం కలిగింది. అన్నా, నేను చెప్పినట్టు చేస్తే మీ రాజుకు పట్టిన గ్రహాన్ని నేను వదలగొడతాను. నేను కొద్ది రోజులు రహస్యంగా మీ ఇంటనే ఉండి ఇంద్రజాలం చేస్తాను. నువ్వు ఈ సాయంకాలమే మీ రాజును ఉద్యానవనానికి బయలుదేరని.
అక్కడ ఒక అప్సరసలాంటి స్త్రీ ఉన్నదని చెప్పు. ఆయనను ఊరికి ఉత్తరంగా ఉన్న శ్మశానానికి తీసుకుపో, మిగిలిందంతా నేను చూస్తాను అని కరభుడు శంతనుడితో అన్నాడు. శంతనుడు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, ఊరికి ఉత్తరాన ఉన్న మన ఉద్యానవనంలో రంభలాంటి కన్య ఎవరో వచ్చి ఉంటుందట. ఆమెను తమరొక్కసారి చూడాలని నా మనవి అన్నాడు. రాజు సరేనని ఆత్రంగా బయలుదేరాడు. ఇద్దరూ కలిసి శ్మశానానికి వెళ్ళారు. అక్కడ కరభుడు తన ఇంద్రజాల విద్య చేత సృష్టించిన అద్భుతమైన ఉద్యానవనం వారికి కనిపించింది. అందులో కొంత దూరం పోయేసరికి ఒక పొదరింటిలో ఒక అపూర్వ సౌందర్యవతి వీణ వాయిస్తూ రాజు కంట పడింది. వెంటనే రాజు ఆమె వైపు పరిగెత్తుకుపోయి పడ్డాడు. ఆయన లేచి చూసేసరికి ఉద్యానవనం కానీ స్త్రీ కానీ అక్కడ లేదు. ఇదేమిటి మాయలాగుంది అన్నాడు రాజు ఆశ్చర్యపోయి. మహారాజా, మీరు ఆ స్త్రీ చక్కదనం చూసి మూర్ఛపోయారు. నేను మిమ్మల్ని ఇంటికి చేరుతూ ఉండగా దారిలో తమరు స్పృహ తప్పి పడిపోయారు. తర్వాత స్పృహ వచ్చింది. ఈవేళ పొద్దుపోయింది, రేపు మళ్ళీ వచ్చి సావకాశంగా ఆ స్త్రీతో మాట్లాడుదురు గాని అంటూ శంతనుడు రాజును ఇల్లు చేర్చాడు. రాజు మంత్రులతో, ఊరికి ఉత్తరంగా ఉన్న మన ఉద్యానవనంలోని వనాలకు నన్ను పిలిపించండి. అక్కడ ఉంటున్న దేవతాస్త్రీకి ఏ లోటు రాకుండా చూడమని స్వయంగా హెచ్చరించాలి అన్నాడు. మంత్రులు నిర్ఘాంతపోయి, మహాప్రభు, మన ఊరికి ఉత్తరంగా ఉద్యానవనం లేదే, వనపాలకులను ఎలా రప్పించమన్నారు అని అడిగాడు. రాజు వారిని తిట్టి, నేను స్వయంగా చూసే వచ్చాను, లేదంటారేమిటి? మీ వల్ల ఏ పని కాదు, నాకు శంతనుడు తప్ప స్నేహితుడే లేడు అన్నాడు. ఈ లోపుగా శంతనుడు ఇంటికి పోయి కరభుడితో జరిగిందంతా చెప్పాడు. రాజు శరీరంలో ఉన్నది శరభుడేనని కరభుడు రూఢి చేసుకున్నాడు. అతను ఆ రాత్రే శంతనుడి సాయంతో రాణిని చూడబోయాడు. అక్కడే రాజకుమార్తె కీర్తిసేన కూడా ఉన్నది. కరభుడు రాణితో, అమ్మ, మహారాజు కళేబరంలో ప్రవేశించినవాడు శరభుడు అనేవాడు. నా యుక్తి చేత వాడిని వదలగొడతాను అని చెప్పాడు. ఆవిడ దానికి సమ్మతించింది. కరభుడు రాణివాసానికి వస్తూ పోతూ ఉండటం అనుమతి దొరికింది. అతనికి కీర్తిసేనను చూస్తున్న కొద్దీ ఆమెను పెళ్ళాడాలనే కోరిక ఎక్కువ కాసాగింది. ఒకరోజు అతను శంతనుడితో, అన్నా, నాకు ఎలాగైనా రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తేవా నా దగ్గర ఉన్న ఇంద్రజాల విద్యను నీకు ఇచ్చేస్తాను అన్నాడు. ఇంద్రజాలం కళ్ళారా చూసి ఉన్న కారణం చేత శంతనుడికి ఆ విద్య సంపాదించాలని ఆశ పుట్టింది. శంతనుడు వెంటనే రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మనం చూసిన అప్సరస మీకు స్వాధీనం కావాలంటే మనకు ఒక బ్రాహ్మణ యువకుడి సహాయం కావాలి. తమ కుమార్తెనిచ్చి వివాహం చేస్తేనే గాని అతను సాయం చేయడట. ఏం సెలవు అని అడిగాడు. దీనికింత ఆలోచన ఎందుకు? వివాహ ప్రయత్నాలు వెంటనే ఆరంభించమని మంత్రులతో చెప్పు అన్నాడు రాజు. తన కుమార్తెకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారని, ముహూర్తం కూడా సమీపంలోనే ఉన్నదని రాణికి తెలిసిపోయింది. ఈ ప్రయత్నాలకు కారకుడు శంతనుడని తెలిసింది. కానీ పెళ్లి కొడుకు ఎవరో తెలియలేదు. ఈ రహస్యం తెలుసుకోవడానికని రాణి శంతనుని పిలిపించి, సంతన, అమ్మాయిని ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తున్నావట, నాతో మాట మాత్రం చెప్పలేకపోయావా? అమ్మాయి నీకే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను కదా, ఎందుకు ఇలా చేశావు అన్నది. శంతనుడు తన వల్ల పొరపాటు జరిగిందని తెలుసుకుని పశ్చాత్తాపంతో, అమ్మ, నేనేం చేసేది? కరపుడనేవాడు మన రాజు రాజును పట్టిన నీచుణ్ణి తన ఇంద్రజాల విద్యతో వదలగొడతానన్నాడు. కానీ అతనికి కీర్తిసేనను పెళ్ళాడాలన్న దుర్బుద్ధి పుట్టింది. అతను తన ఇంద్రజాల విద్యను నాకు ఇచ్చే షరతుమైన పెళ్లి జరిపించడానికి ఒప్పుకున్నాడు. ఆ విద్య నా చేతికి వస్తేనైనా రాజుగారిని పట్టిన పీడను వదలగొట్టవచ్చు కదా అని అనుకున్నాను అన్నాడు. పిచ్చివాడా, రాజుగారి సంగతి చూసి నాకనే ముహూర్తం పెడతానా పెడతాననక్కలేకపోయావా అన్నది రాణి. కీర్తిసేన జరిగిందంతా తల్లి వల్ల విన్నది. ఆమె తన చెలికెత్తకు చెప్పవలసిన మాట అన్నీ చెప్పి కరబుడి దగ్గరకు పంపింది. అతి న నరజానైన చెలికెత్త కరబుడి దగ్గరకు వెళ్ళి, నువ్వు పెళ్ళాడబోతున్నావని విని మా రాజకుమార్తె ఎంతో సంతోషించింది. ఆమె ఒప్పుకోదని నువ్వు దాచిపెట్ దాచిపెట్టలాగుంది. కానీ ఆమె నిన్ను చూసింది మొదలు ఎప్పుడు పెళ్ళాడదామా అని ఉంది. కానీ ఒక్క పొరపాటు చేశావు. నీ ఇంద్రజాల విద్య ఆ శంతనుడికి ఎందుకు ఇస్తానన్నావు? అతను చెయ్యకపోతే నీ పెళ్ళి ఆగుతుందా అన్నది. కరభుడు పశ్చాత్తపడి, అయ్యో, మాట ఇచ్చేస్తేనే అన్నాడు. ఇప్పుడేమీ మిగిలిపోయింది ఏమీ లేదు. ఇవాళ రేపో రాజుగారిని పట్టిన వాణ్ణి వదలగొట్టి వెంటనే ఆ ఇంద్రజాల విద్యను నీ కాబోయే భార్య దగ్గరే దాచిపెట్టు. శంతనుడు నిన్నేమీ చేయలేడు అన్నది. మరి కాసేపటికి శంతనుడు వచ్చి కరభుడితో, ఇంక జాగు చేస్తే మన ఇద్దరి మధ్య దక్కదు, మర్యాద కూడా ఉండదు. నువ్వు వెంటనే రాజును పట్టిన శరభుణ్ణి వదలగొట్టు, నీకు పెళ్ళి అయ్యేటట్టు నేను చూస్తాను అన్నాడు. కరభుడు ఆ రోజు మళ్ళీ ఇంద్రజాలం పన్నాడు. ఆ రోజే ఒక గొల్ల కుర్రవాడు పాము కరిచి చావగా మాయ చేసి కరభుడు ఆ శవాన్ని ఒక చోట దాచి ఉంచాడు. ఆ సాయంకాలం మళ్ళీ అతను ఉద్యానవనం కల్పించి అందులో మాయస్త్రీని ఉంచి ఆమె ప్రక్కనే గొల్ల యువకుడి శరీరాన్ని ఉంచాడు. ఆ సాయంకాలం శంతనుడు రాజును మాయోధ్య ఉద్యానవనానికి తీసుకువెళ్ళాడు. వారు వెళ్ళేసరికి ఆ స్త్రీ గొల్లవాడి శవం ప్రక్కన కూర్చుని ఏడుస్తున్నది. ఏమిటిది, వీడెవడు, ఎందుకు ఏడుస్తున్నావు అని రాజు ఆమెను అడిగాడు. ఏం చెప్పేది, వీడి నా నౌకరు. నాకు మా తండ్రి ఇచ్చిన నిధిని వీడెక్కడో దాచి పాతాడు. అటువంటి వాడు అకస్మాత్తుగా పాము కరిచి చచ్చాడు. ఆ రహస్యం తెలుసుకోవాలి. వాడు ఎలాగైనా రెండు నిమిషాలు బతికితే చాలు అన్నది. దీనికి నువ్వెంత విచారించిన అవసరం లేదు, వీడిని నేను ఇప్పుడే బతికిస్తానంటూ రాజు శరీరంలో ఉన్న శరభుడు ఆ శరీరాన్ని వదిలేసి గొల్లవాడి శరీరంలో ప్రవేశించాడు. ఆ సమయంలో అక్కడే అదృశ్యంగా ఉన్న కరభుడు రాజు శరీరాన్ని కత్తితో రెండు తుండలుగా నరికేశాడు. మరుక్షణం ఉద్యానవనము ఏడ్చే స్త్రీ మాయమై శంతనుడు, కరభుడు, గొల్లవాడి రూపంలో శరభుడు మిగిలారు. శంతనుడు కరభుడు చేరి గొల్లవాడిని పెడరెక్కలు విరిచి కట్టేశారు. ఇక జాగు చేయక నీ ఇంద్రజాల విద్య నా పరం చెయ్యి అన్నాడు శంతనుడు. రాజు కూతురు మెడలో తాళి కట్టిన మరుక్షణం అలాగే చేస్తాను అన్నాడు కరభుడు. ఇద్దరూ గొల్లవాణ్ణి తీసుకుపోయి రాణికి చూపించి, రాజు శరీరంలో ప్రవేశించిన దుర్మార్గుడు ఇప్పుడు గొల్లవాడి శరీరంలో ప్రవేశించాడు, వీడికి ఏ శిక్ష విధిస్తారో విధించండి అన్నాడు. మంత్రులు గొల్లవాణ్ణి ఖైదు చేయించారు. తర్వాత కరభుడు కీర్తిసేన వద్దకు వెళ్ళి, ఇదిగో నా ఇంద్రజాలం విద్య, ఇక మనకు పెళ్లి కావటమే తరువాయి అన్నాడు. ఆమె వాని వద్ద నుంచి ఇంద్రజాల విద్య తీసుకుని నౌకరులతో ఈ ఆశాపాతకుని ఖైదులో వేసి రండి అన్నది. కరభుణ్ణి ఖైదు చేశారనగానే శంతనుడు ఇక తనకు రాజకుమార్తెకు పెళ్లి తప్పదని భావించి రాజసౌధానికి వచ్చాడు. అతన్ని రాజభట్లు పట్టుకుని ఖైదులో వేశారు. ఈ విధముగా దురాశకు పోయిన శరభుడు, కరభుడు, శంతనుడు కారాగృహవాసం అనుభవించారు. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.